హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం గుత్తొంకాయ కూర ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా వంకాయలు తీసుకొని నాలుగు పక్షాలుగా తరిగి ఇలా కాగిన నూనెలో వేయించుకోవాలి. వంకాయలు బాగా మెత్తగా ఇలా మనం వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ఒక గిన్నె తీసుకొని కొద్దిగా ఆయిల్ అన్నది వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ పోపు దినుసులు అన్నీ కూడా వేస్తున్నాను. ఈ పోపు దినుసుల్లో మొత్తం కూడా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా మొత్తం దీంట్లో వేస్తున్నాను. ఈ పోపు అంతా కూడా కాగి నూనెలో వేసాను. ఈ పోపుని ఇలా మనం కలుపుకోవాలి మొత్తము. తర్వాత నానబెట్టుకున్న చింతపండు రసం అనేది కొద్దిగా పోస్తున్నాను. ఈ చింతపండు రసం వేయడం వల్ల గుత్తొంకాయ కూర అన్నది చాలా రుచిగా కుదురుతుంది. సో ఈ నానబెట్టుకున్న చింతపండు రసం అన్నది ఈ పోపులో వేస్తున్నాను. తర్వాత కొద్దిగా చింతపండు రసం ఉడికిన తర్వాత ఈ గ్రేవీ అన్నది దాంట్లో వేసి మిక్స్ చేస్తాను. సో ఈ గ్రేవీ నేను ఇంట్లో తయారు చేసిందండి. ఇదేంటంటే పల్లీలు గ్రేవీ ఉంటుంది కదా, పల్లీలు పొడి గ్రేవీ అది, తర్వాత నువ్వుల పొడి గ్రేవీ. దీంట్లో నేను కొద్దిగా చింతపండు రసం అది వాటర్ పోసి ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఈ పల్లీల పేస్టు, నువ్వుల పేస్టు వేయడం వల్ల గుత్తొంకాయకి టేస్ట్ అన్నది పడుతుంది. సో ఈ ఇంకొద్దిగా టేస్ట్గా ఇదే మనము గ్రేవీగా మనం చెప్తామన్నమాట. గుత్తొంకాయ కూరలో గ్రేవీ ఇది వేస్తేనే ఆ కూరకి హైలైట్. సో ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ దాంట్లో ఇందాక మనం చింతపండు రసం పోసాం కదా, దాంట్లో వేసి కాసేపు ఉడికించుకోవాలి. ఆ చింతపండు రసంకి కూడా మొత్తం ఈ ఫ్లేవర్ మొత్తం కూడా పీల్చుకోవడం వల్ల ఈ ఫ్లేవర్, ఈ నువ్వుల పొడి, ఈ పల్లీలు ఫ్లేవర్ ఉంది కదా, ఈ రెండు ఆ చింతపండు రసం కంటడం వల్ల ఇంకాస్త టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ ఫ్లేవర్ అన్నది ఈ పల్లీల పొడి ఉంది కదా, ఈ పేస్ట్ అనేది దీంట్లో వేస్తున్నాను. తర్వాత ఈ నువ్వుల ఫ్లేవర్ ఉంది కదా, ఇది కూడా దీంట్లో వేస్తున్నాను. కూర అంతా కూడా ఇలా మనం కలుపుకోవాలి. ఈ గ్రేవీయే వంకాయకి హైలైట్. చూస్తున్నారు కదా.
సో వంకాయ కూర ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరండి, అందరికీ వంకాయ కూర అంటే ఇష్టం కదా. సో ఈ గుత్తి వంకాయ అంటే ఇంకా మరీ మరీ ఇష్టం అందరికీ. చాలా సులభంగా మనం ఇంట్లో తొందరగా మనం చేసుకోవచ్చు. మనం ఈ పల్లీల పేస్ట్, నువ్వుల పేస్ట్ మనం ముందుగానే ఇంట్లో తయారు చేసి పెట్టుకున్నట్లయితే మనకి సమయం ఆదా అవుతుంది. తొందరగా మనము ఈ గుత్తి వంకాయ కూర అన్నది చేసుకోవచ్చు. సో ఇలా ఈ గ్రేవీ అంతా కూడా ఆ చింతపండు రసంకి పడుతుంది. కాసేపు ఇలా మనము ఉడికించుకోవాలి. కొద్దిగా గట్టిగా అయింది కూర, గ్రేవీ మనకి కొద్దిగా గట్టిగా అయింది అన్నప్పుడు ఒక్క రవ్వ కొద్దిగా నీళ్ళు తీసుకొని లైట్గా కొద్దిగా వేసుకోవాలి. ఎక్కువ వద్దు, మరీ ఎక్కువైతే జోరు అవుతుంది కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనకి గ్రేవీ అన్నది రెడీ అయిపోయింది కదా. సో ఇది బాగా కొద్దిగా ఉడికితే టేస్ట్ అన్నది బాగుంటుంది. కాసేపు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా చాలా సింపుల్ అండి. పోపు దినుసులు, అలాగే నేను తయారు చేసి పెట్టుకున్న పల్లీల పేస్టు, నువ్వుల పేస్టు, చింతపండు రసం వేసి ఫస్ట్ ఇలా గ్రేవీ తయారైపోయింది కదా. ఇలా గ్రేవీ తయారు చేసుకొని కాస్త సిమ్లో ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నేను చిటికెడు పసుపు వేస్తున్నాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు కొద్దిగా కారం వేస్తున్నాను. కారం కొద్దిగా వేస్తున్నానండి, ఎందుకంటే ఆల్రెడీ మనకి పల్లీల పేస్ట్లో, నువ్వుల పేస్ట్లో కారం ఉంటుంది కదా. సో కొద్దిగా చిటికెడు చాలు టేస్ట్ కోసము, మరీ కారం అక్కర్లేదు. దాంట్లోనే కారం, ఎండుమిర్చి కారం అనేది ఉంటుంది కదా, ఒక్క చిటికెడు అయితే సరిపోతుంది. తర్వాత రుచికి సరిపడా పంచదార. ఈ పంచదార వేయడం వల్ల టేస్ట్ అన్నది ఇంకాస్త బాగుంటుంది. సో కొద్దిగా ఆ కారము, ఈ స్వీటు అంతా కూడా తగిలి ఇంకాస్త గ్రేవీ అన్నది చాలా బాగుంటుంది. ఎందుకంటే గుత్తొంకాయ కూర అంటేనే మనకి గుర్తొచ్చేది ఈ గ్రేవీ కదా. సో ఇటువంటి గ్రేవీ అన్నది బాగుంటే కూర బాగుంటుంది. చాలా సులభం. గుత్తొంకాయ కూర ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు కూడా ఉండదు. ఇది మనము ఫ్రైడ్ రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీలోకి ఇలా మనం ఈ కూర అన్నది వేసుకొని తినచ్చు. ఇక్కడ వంకాయలన్నీ కూడా కాగాయి కదా, ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. ఇవి ఇప్పుడు నేను ఈ గ్రేవీలో వేస్తున్నాను.
ఇలా బాగా మగ్గించుకున్నాక మనం వేసుకోవాలి. చాలా సులభం. సో ఇలా అన్నీ కూడా మగ్గించుకున్న వంకాయలు తీసి ఇప్పుడు ఈ గ్రేవీ ఉంది కదా, ఈ గ్రేవీలో వేస్తున్నాను. ఇప్పుడు ఈ దీంట్లో గ్రేవీలో వేసిన వంకాయలు ఉన్నాయి కదా, దీన్ని జస్ట్ ఇలా మొత్తం కూడా ఈ గ్రేవీ ఉంది కదా, గ్రేవీ అంతా కూడా వంకాయలకి పట్టేటట్టుగా మొత్తం ఒకసారి కలుపుతున్నాను. ఆల్రెడీ మనం మగ్గించుకున్నాం కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది. ఆహా ఏమి రుచి అనరా మైమరచి, రోజూ తిన్నా మరి మోజే తీరనిది అని అన్నారు మన వాళ్ళు. సో వంకాయ కూర అంటే ఎప్పుడు కూడా ఎన్ని విధాలుగా వండుకోవచ్చు, అన్ని విధాలుగా వండుకోవచ్చు. అసలు వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు కూడా ఉండరన్నమాట. సో వంకాయ దీన్ని మనం ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు. గుత్తొంకాయ చేసుకుంటారు, కొంతమంది మసాలా పెట్టి చేస్తారు. సో ఇలా ఎన్నో వెరైటీస్ చేసుకుంటారు. అసలు వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు కూడా ఉండరు. సో ఇలా మొత్తం కూడా ఇప్పుడు మొత్తం కలుపుకున్నాం కదా, ఇప్పుడు కాసేపు మూత పెట్టేసి సిమ్లో మనం మగ్గించుకుందాం. చూసారా, వంకాయలు చక్కగా మగ్గి ఈ గ్రేవీకి మొత్తం కూడా పట్టేసింది. ఈ గ్రేవీయే గుత్తి వంకాయ కూరకి హైలైట్ అన్నమాట. సో ఇంట్లో మనం తయారు చేసుకున్న గ్రేవీతో చాలా సులభంగా ఈ గుత్తి వంకాయ కూర అన్నది మనం తయారు చేసుకోవచ్చు. ఈ గుత్తి వంకాయ కూర అన్నది బిర్యానీలోకి బాగుంటుంది, అలాగే రైస్ ఐటమ్స్లో బాగుంటుంది, లేదంటే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. తెలుసుకున్నాం కదా చాలా సులభంగా గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో. ధన్యవాదాలు.